నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో చిరంజీవి జన్మదిన వేడుకల్లో భాగంగా అన్నదాన కార్యక్రమం. రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో శనివారం పద్మ విభూషణ్ మెగాస్టార్ చిరంజీవి జన్మదిన వారోత్సవాల్లో భాగంగా మూడవ రోజు అఖిల భారత చిరంజీవి యువత వ్యవస్థాపక అధ్యక్షులు రవణం స్వామినాయుడు ఆదేశాల మేరకు అఖిల భారత చిరంజీవి యువత అనంతపురం జిల్లా అధ్యక్షులు పాటిల్ సురేష్, రాష్ట్ర రామ్ చరణ్ యువశక్తి జిల్లా ప్రధాన కార్యదర్శి బోయిగడ్డ బ్రహ్మయ్య ఆధ్వర్యంలో చిరంజీవి అన్నయ్య జన్మదిన వేడుకల్లో భాగంగా కొత్తూరులోని అనాథ శరణాలయం నందు వృద్ధులకు, అనాథ పిల్లలకు భోజన వసతి కల్పించడం జరిగింది. ఇందుకు సహకరించిన ప్రతి ఒక్క మెగా ఫ్యామిలీ అభిమానులకు పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు పాటిల్ సురేష్, చిన్న వెంకటేశులు, అశ్వ నాగప్ప, వెంకటరాముడు, బోయగడ్డ బ్రహ్మయ్య, రుద్రాక్షలు రాజా, మిద్దా ఓబులేసు, సుంకయ్య తదితరులు పాల్గొన్నారు.
అఖిల భారత చిరంజీవత ఆదేశాల మేరకు అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో స్థానిక కొత్తూరు అనాథాశ్రమం నందు ఈరోజు మెగాస్టార్ జన్మదిన సందర్భంగా ఈరోజు నాలుగవ రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. ఇక్కడ ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంతకుముందు ఎన్నోసార్లు చేశాము. రాబోయే కాలంలో కూడా మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. కాబట్టి రాబోయే కాలంలో చిరంజీవి గారు ఆయుర ఆరోగ్యాలతో మంచి సేవా కార్యక్రమాలు ఇంకా ఉధృతంగా ప్రజాక్షేత్రంలో నిలవాలని కోరుకుంటూ ఆయనకు ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై చిరంజీవ, జై చిరంజీవ,
జై చిరంజీవ, జై చిరంజీవ.